Hello అందరికీ, welcome back to my channel. First time కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే please take a moment and subscribe my channel. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ ఏదో ఫుడ్ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఆ రోజు అయితే మా మమ్మీ ఆకుకూర పప్పు చేసిందనమాట. యాక్చువల్లీ నేను రెస్ట్ తీసుకోవడానికి అని చెప్పి ఒక టూ డేస్ మా ఇంటికి వెళ్ళాను. సో ఎప్పటి నుంచో పిలుస్తుందనమాట, అమ్మ వెళ్దాం వెళ్దాం దర్గా దగ్గరికి అని చెప్పి. సో ఇంకెందుకు లేట్ అని చెప్పి ఆ రోజు ఈవినింగ్ పెట్టామన్నమాట. అంటే ఈవినింగ్ అని కూడా కాదు, మేము కొంచెం మధ్యాహ్నంగా అలా స్టార్ట్ అయిపోదాము లంచ్ చేశాక అని అనుకున్నాం. ఈలోపు అయితే పాప నిద్రపోతుంది. సరే అని చెప్పి ఆల్రెడీ చూసిన మూవీ ఏమై చేసావే, సో అది పెట్టుకొని అలా ఆకుకూర పప్పు అండ్ కొంచెం ఉప్పు చేప నంచుకొని తిన్నాం అనమాట. సో అయితే ఈ వీడియోలో నేను మీకు అసలు బారాషహీద్ దర్గా అసలు ఎందుకు rottela panduga జరుపుకుంటారు ఏంటి అనేది ఫుల్గా డీటెయిల్గా చెప్తాను అనమాట. మేము ఎప్పుడూ ఒక ఐదు గంటలకి ఆరుకి అలా వెళ్ళే వాళ్ళం అనమాట. So for the first time మేము మధ్యాహ్నం త్రీకి అలా స్టార్ట్ అయ్యాము. అప్పటికే జనం చాలామంది ఉన్నారు. ఎప్పుడు అంటే అది అయిపోతుంది కదా, ఎండ్ ఆఫ్ the day వెళ్ళే వాళ్ళము. బట్ ఆ రోజు ఆసారి ఎందుకో కొంచెం ఎర్లీగా వెళ్ళామన్నమాట. మా పెద్దమ్మ వాళ్ళు, అత్త అందరము వచ్చాము. సో మా పర్నోడు కూడా ఎలా ఎంజాయ్ చేసిందో ఈ వీడియో ఫుల్గా చూసేసేయండి. అయితే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే దానికి రెండు దారులు ఉంటాయన్నమాట. ఎంట్రన్స్ దారిలో నుంచి వెళ్ళకుండా సైడ్ ఎగ్జిట్ అయ్యే దారి ఒకటి ఉంటుంది, అటువైపు నుంచి వచ్చాం. సో ఏదైనా ఒకటే కదా అన్నట్టు. సో చాలా I mean shops చాలా తక్కువ అనిపించాయి. నేనేమనుకున్నాను ఇయేనా ఇయేమో షాప్స్ ఇయేమో అని అనుకున్నా. బట్ కొంతమంది క్రియేటర్స్ పెడతారు కదా, ఆ వీడియోస్ చూసి కాదు కాదు ఇంకా ఉన్నాయని అని తర్వాత అర్థమైంది. సో ఇక్కడ ఇంకా ఇలా ఎగ్జిబిషన్ టైపు జైంట్ వీల్ అని అవి ఇవి బాగా పెడతారనమాట. సో మీకు ఏం కావాలంటే అన్నీ ఉంటాయి ఇక్కడ. ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, బొమ్మలు ఉంటాయి, బట్టలు ఉంటాయి, ఇంకా జ్యువెలరీ అన్నీ ఉంటాయన్నమాట. సో అసలు మా బుడ్డది మామూలుగా నచ్చపెట్టలేదు. యాక్చువల్లీ దానికి నిద్ర టైం. మేము అప్పుడు సరే అని చెప్పి నైట్ మధ్యాహ్నం పడుకోవాల్సింది, దాన్ని లెవెన్ కల్లా స్నానం చేపించి పడుకోబెట్టేసాం. బట్ అయినా దానికి నిద్ర సరిపోక పిచ్చి పిచ్చిగా చేసింది అనమాట అక్కడికి వెళ్ళాక. సో స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంకా వెళ్దాంలే అంటే మీకు ఈ వీడియోలో ఒకటి చెప్తాను. నాకు జెయింట్ వీల్తో చాలా ఘోరమైన ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఒకసారి మేము అప్పుడు ప్రెగ్నెంట్ కూడా కాదు, పెళ్ళైన కొత్తల్లో మేము ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్తే మా నేను మా ఆయన మా ఆడబిడ్డ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మేము ఎక్కామన్నమాట. సో ఎక్కితే మేము ఎక్కింది బోల్ట్ లూజ్ అయిపోయింది. సో అక్కడ భయపడి చచ్చాము. అంటే నేను కూర్చున్న సీట్ సైడ్ ఊడిపోయింది. గాల్లో గట్టిగా పట్టుకుని అసలు ఉంటామా పోతామా అన్నట్టు చాలా భయం వేసింది. సో అది స్టార్ట్ అనమాట. ఇంకా జీవితంలో జెయింట్ వీల్ ఎక్కకూడదు అని గట్టిగా ఫిక్స్ అయిపోయాను. ఇంకా అది ఎప్పుడు చూసినా కూడా నాకు అవే గుర్తొస్తాయి అన్నమాట. సో అదనమాట నా బ్యాడ్ ఎక్స్పీరియన్స్. సో ఇక్కడ బుర్కాస్, వీళ్ళ స్కార్ఫ్స్ అవి ఇవి ఉంటాయి కదా, కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. బట్ మాకు మా ఫ్యామిలీలో కూడా rottela panduga నమ్ముకున్న వాళ్ళకి జరిగింది. సో మేము నమ్ముతాం అది. ఇక్కడ అమ్ముతారనమాట. యాక్చువల్గా మేమైతే ఎప్పుడు బయట కొనము, ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తాము. సో వీళ్ళు ఇంకా నేను వీడియో తీస్తున్నానని ఇంకా నా ముఖం మీదకి వచ్చి చూపిస్తున్నారనమాట ఈ రొట్టెలు అవన్నీ. దాంతోపాటు రొట్టెలు బెల్లం కలిపి వదులుతారు. I mean వదలడం అంటే నేను మొత్తం చూపిస్తాను మీకు ప్రాసెస్. అయితే ఇంకా ఇవి ఎగ్జిట్ సైడ్ ఉన్నదన్నమాట. అసలు షాప్స్ ఏంటబ్బా ఈసారి ఇన్ని ఉన్నాయి ఇన్ని ఉన్నాయి అని అనుకున్నాం, బట్ బాగానే ఉంది. చూసారా అప్పటికి ఫోర్ కూడా అవ్వలేదు, జనాలు అయితే మామూలుగా లేరు. ఇంకా సెవెన్ సిక్స్ సెవెన్ ఆ టైం అయింటే ఇంకా హెవీ క్రౌడ్ ఉండేదన్నమాట. ఇక్కడంతా ఏది ఎక్కువ popular అంటే పెళ్ళి రొట్ట, ఉద్యోగం రొట్ట. పెళ్ళి కానోళ్ళు, ఉద్యోగం లేనోళ్ళు ఇంతమంది ఉన్నారని తర్వాత అర్థమైంది. మా బుడ్డది ఇంకా దారిలోనే నాకు బెలూన్ కావాలా బెలూన్ కావాలని అడిగింది. సో దారిలోనే ఆమెకి బెలూన్ తీసిచ్చాము. చూసారా ఉద్యోగం రొట్టె దగ్గర, వివాహం రొట్టె దగ్గర ఎంతమంది ఉన్నారో. మీకు కన్ఫ్యూజన్ లేకుండా అలా బోర్డ్స్ ఉంటాయన్నమాట. సో ఎక్కడ ఏం కావాలనేది మీరు వెళ్ళి తీసుకోవచ్చు. సో అవైతే చాలా క్రేజ్ ఆ రెండు రొట్టెలు మాత్రం ఎవ్రీ ఇయర్. ఆరోగ్యం రొట్టె ఇది, సంతానం రొట్టె ఉంటుంది. సో ఇలా చాలా రకాలు ఉంటుంది. సో పర్ణిక వాటర్ చూడంగానే హై లాలా హై లాలా అని చెప్పి మామూలుగా ఆడుకోలేదనమాట, మంచిగా ఎంజాయ్ చేసింది. బట్ సరే ఆడుకో కూర్చో అని అంటే మళ్ళీ చాలా భయపడింది అనమాట. అంటే దానికి ఒక లిమిటేషన్స్ ఉంటాయి ఆడుకోవడానికి, మళ్ళీ ఎక్కువసేపు ఉన్నిందంటే భయం వేస్తుంది అనమాట. లైక్ ఇలాగే రీసెంట్గా మేము బీచ్కి వెళ్ళినా కూడా నేను అది ఆ వీడియో తీయలేదు. సో అప్పుడు కూడా ఇలానే చేసిందనమాట.
ఆడుకోమంటే ఆడుకుంది. తర్వాత కొద్దిసేపటికి దానికి భయం వేసేసి నేను ఆడుకోను, వద్దు, భయము భయము భయం అని వచ్చేసింది అనమాట. అయితే ఈ రొట్టెల పండగ గురించి మ్యాటర్లోకి వచ్చేద్దాం. బారా షాహిద్లని ఉండేవాళ్ళు అనమాట. సో Muslim మతానికి అంటారు కదా శాంతి, వీటికి సంబంధించి పోరాటం చేస్తూ వాళ్ళు చనిపోయారు. సో వాళ్ళు చనిపోతే ఇది వచ్చేసి ప్రాసెస్ చూడండి. ఫస్ట్ ఇలా మనం నెత్తి మీద క్లాత్ వేసుకొని ఇలా మూడు సార్లు తల మీద వేసుకొని మార్చుకుంటారనమాట. మీరు ఇది ఇది వచ్చేసి కోరిక తీరిన వాళ్ళకి చేస్తారనమాట, వదులుతారు. తీసుకునే వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఫ్రెష్గా అనుకొని తీసుకుంటారు. ఒకవేళ వాళ్ళ కోరిక నెరవేరిందంటే వచ్చే సంవత్సరం వాళ్ళు ఖచ్చితంగా పట్టుకోవాలన్నమాట, I mean ఖచ్చితంగా వదలాలన్నమాట. సో అలా ఇది బారా షాహిద్లు అనే వాళ్ళు యుద్ధ పోరాటంలో చనిపోతారు. సో వాళ్ళకి ఇక్కడ సమాధులు కట్టిస్తారనమాట. ఇక్కడ నవాబు ఒక ఆయన ఉండేవాళ్ళు అనమాట ఇంతకుముందు. సో ఆయన వాళ్ళ భార్యకి బాగాలేకపోతే ఇక్కడ రజకులు వాళ్ళు బట్టలు ఉతుక్కుంటా ఉండేవాళ్ళు అనమాట. సో నేను చెప్పేది two hundred two hundred years twelve hundred years back అనమాట. సో వాళ్ళకి మట్టి ఒక వాళ్ళ వైఫ్కి కళ్ళ వస్తుంది అనమాట. ఇలా మట్టి తీసుకొని వాళ్ళ భార్యకి రాస్తే తనకి ఎన్ని హాస్పిటల్స్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తగ్గేది కాదనమాట. సో అలా చేస్తే ఖచ్చితంగా తగ్గుద్ది అని అంటే వాళ్ళ వాళ్ళు ఆ మాట చెప్పారనమాట. అంటే ఆయన నవాబు ఇట్లా ప్రకటన ఇస్తారు, నా వైఫ్కి తగ్గితే సో ఇలా మీకు ఇంత బహుమానం ఉంటుంది అలా అలా అని అంటే, సరే వీళ్ళు ఎట్లా నాకు కల వచ్చింది కదా ఓకే చెప్దామన్నట్లు వెళ్తారనమాట. సో వెళ్ళాక అక్కడ నిజంగానే అలా రాస్తారు. పక్క రోజుకి ఆమెకు తగ్గిపోతుంది. సో అప్పటి నుంచి అది ఆనవాయితీగా వచ్చేస్తుంది అనమాట rottela panduga అనేది. అప్పుడు ఆ రాజుకి అది జరిగాక అక్కడికి వచ్చి అందరికీ రొట్టెలు పంచుకుంటాడు. సో అదే ఆనవాయితీగా ఇప్పటిదాకా కొనసాగిందనమాట rottela panduga. అది నిజంగా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు, ఎక్కడి నుంచో వస్తారు, దేశాలు దేశాల నుంచి మొత్తం మన ఇండియా నుంచి మూల మూలల ఎక్కడి నుంచో వస్తారు. ఈ పండుగ ప్రత్యేకత ఏంటంటే ఇది ఓన్లీ ముస్లిమ్స్ మాత్రమే జరుపుకోరు, అందరూ జరుపుకుంటారు. హిందూస్, క్రిస్టియన్స్ నేను అంత పెద్దగా చూడలేదు, కానీ హిందూస్ ముస్లిమ్స్ ఖచ్చితంగా జరుపుకుంటారనమాట. సో ఇది మొహరంతో స్టార్ట్ అవుతుంది అనమాట ఈ rottela panduga. మొహరం పెట్టిన రోజు ఒక వన్ వీక్ దాకే జరుగుతుందన్నమాట. సో ఇలాంటి దగ్గరలకు వచ్చాక పిల్లల్ని ఆపడం చాలా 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 కష్టం. మా పాప కూడా అంతే అనమాట, నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి చిన్నగా టార్చర్ పెట్టలేదు మమ్మల్ని. సో ఇంకా అన్నదానాలు జరుగుతాయి ఇక్కడ, ఫుడ్ క్యాంప్స్ ఉంటాయి. కాకపోతే మనకి బయట దొరికే కంటే ఇక్కడ కొంచెం లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్ ఖచ్చితంగా అంతే కదా. మనకి రెగ్యులర్గా దొరికేదానికంటే వీళ్ళ దగ్గర ఒక రూపాయి ఎక్స్ట్రానే ఉంటుంది. నార్మల్ టైమ్స్లో అయితే ఇన్ని షాపులు ఉండవు, ఏమీ ఉండవు. నేను నార్మల్ టైమ్స్లో కూడా తీస్తాను, మీకు దర్గా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. బట్ ఇది ఎలాగో స్పెషల్ పీక్ టైం కాబట్టి అలానే ఉంటుందన్నమాట. లైటింగ్స్ కానీ అంతా చాలా బాగుంటుంది. నెల్లూరులో జరిగే బిగ్గెస్ట్ పండగ అనమాట ఇది, ఇంకా ఎక్కడా జరగదు. సో దేశం మొత్తం మాకు ఆ rottela panduga జరిగే అన్ని రోజులు మాకు ట్రాఫిక్ కానీ మొత్తం చాలా ఎంత హెవీ హెవీగా ఉంటుందన్నమాట నెల్లూరు మొత్తము. సో అదనమాట. మీరు ఇప్పుడు దాకా ఎవరైనా విజిట్ చేయకపోతే, I mean మీరు అది స్పిరిచువల్గా అనుకుంటారో లేదంటే ఎంటర్టైన్మెంట్గా అనుకుంటారో అది మీ ఇష్టం అనమాట. నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను రీసెంట్గా ఒక హిందూకి సంబంధించింది కూడా నేను ఒక వీడియో చూశాను ఇన్స్టాగ్రామ్లో. సో ఇలా నమ్మకండి, లైక్ అంటే వాళ్ళ వాళ్ళకే అది ఆనవాయితీ లేదు, ఇదేదో అప్పుడే అప్పటి రోజుల్లో జరిగింది, మీరందరూ అది నమ్ముతున్నారు అది ఇది అని అంటే, నమ్మకం అనేది ఎవరికైనా నమ్మకమే. వాళ్ళ ఇది వాళ్ళది, మన ఇది మంది. సో నేనైతే ప్రతి మతాన్ని నమ్ముతాను, హిందూని నమ్ముతాను, ముస్లింని నమ్ముతాను, క్రిస్టియన్ని నమ్ముతాను, జైన్స్ని నమ్ముతాను, ప్రతి ఒక్కటి నమ్ముతాను అనమాట. సో అన్ని టెంపుల్స్కి వెళ్తాను, మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను. కాకపోతే ఇప్పటిదాకా నేను ఎప్పుడు దర్గా లోపలికైతే వెళ్ళలేదు. ఫర్ the first time ఈసారి వెళ్ళాను అనమాట. అది కూడా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం త్వరగా పంపించేశారు, ఆ లైన్లో అంతా ఉంచకుండా. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఉంటున్న దర్గా అనమాట. సో ఇక్కడికి వచ్చాక మనము మ్యాండేటరీ హెడ్ మీద క్లాత్ అనేది వేసుకోవడం. సో ఇక్కడ చాలామంది కూర్చో ఉన్నారు. ఆ టెంకాయలు అవేమో ఇవ్వాలనుకుంటా లోపల, బట్ మేమైతే ఏమి ఇవ్వలేదు. జస్ట్ లోపలికి వెళ్ళి ఆమె చెప్తుందనమాట, ఇలా నెత్తి మీద క్లాత్ వేసుకోండి, క్లాత్ వేసుకోండి అని చెప్పి.
సో అలా వేసుకొని వెళ్ళాలన్నమాట మనం, అమ్మాయిలైనా అందరు అబ్బాయిలైనా అందరూ. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వీళ్ళందరూ ఏదో చేస్తున్నారనమాట. ఈ దర్శనానికి మేము నిలబడి ఉన్నాము. ఇక్కడ వీళ్ళందరూ కాయిన్, మేము డబ్బులు వేసాము, అట్లా కాయిన్స్ ఏదో స్టిక్ చేస్తున్నారనమాట. నాకు అది చూడంగానే నాకు పెద్దమ్మ తల్లి టెంపుల్ గుర్తొచ్చింది. అక్కడ కూడా నేను కాయిన్ నిలబెట్టా, నిలబడింది మనసులో కోరిక అనుకొని. సో ఇది కూడా అలానే, ఇది మా బుడ్డది స్టిక్ చేసింది, అటు పక్క ఇంకోటి ఉందన్నమాట. సో అది నేను స్టిక్ చేశాను. సో అలానే స్టిక్ అయిపోయాయి. నేను మనసులో కోరిక ఒకటి అనుకొని పెట్టాను. సో అది జరగని జరగకపోని నాకు ఒక నమ్మకం పెట్టానన్నమాట. అంటే రీసెంట్గా, రీసెంట్ కూడా కాదు, పాస్ట్ చాలా ఇయర్స్ బ్యాక్ మా రిలేటివ్స్లో కూడా ఒకరు అనుకున్నారనమాట. సో సంతానం రొట్టె కోసము అనుకొని సంతానం పట్టుకుంటే ఆ పక్కనలే కన్సీవ్ అయిపోయారనమాట. సో అప్పటి నుంచి మాకు నమ్మకం వచ్చింది, సో ఇది జరుగుతుంది, మనకి జరుగుతుంది. ఒక ఒకవేళ మాకు ఆ రొట్టె దొరికినా కూడా మేము అంత సంతోషంగా ఫీల్ అవుతాం అనమాట. అమ్మయ్య మాకు ఈ రొట్టె దొరికింది, మాకు మా కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అన్నట్టుగా ఫీల్ అవుతాం అనమాట. అక్కడ మొత్తం అటు పక్క నుంచి మొత్తం తిరుక్కొని రౌండ్లు వేసుకొని రావాలి. బట్ మాకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల మమ్మల్ని పంపించేశారనమాట. ఇవే అనమాట బారాషాయిదుల వల్ల తలలు ఉంటాయి ఇక్కడ. సో అక్కడ మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ పన్నీరు స్మెల్లు, గంధము, పూలు, చాలా స్మెల్గా చాలా ఫ్రేగ్రెన్స్ భలే ఉంటుంది అనమాట. సో అక్కడ ఇంకా దండం పెట్టుకోవడానికి వచ్చాము. యాక్చువల్గా మేము ఇంతకుముందు ఎప్పుడు రాలేదు, ఇదే అనమాట. మేము అసలు మేము వచ్చింది బయటికి త్రీకి అనమాట. ఇంటికి వెళ్ళింది అరౌండ్ నైన్ థర్టీ పైన అయిపోయిందనమాట. ఇంకా చాలా అంటే చాలా టైం పట్టింది. సో మేబీ మేము వెళ్ళింది థర్డ్ డే అనుకుంటా, third day or fourth day. So దానివల్ల చాలా హెవీ క్రౌడ్ ఉన్నింది. నార్మల్గా అయితే మేము ఎప్పుడు లాస్ట్ వెళ్తామన్నమాట, ఇంకా దర్గా ఎత్తేస్తారనంగా అప్పుడు పోతాము. సో ఈసారి కొంచెం నేను ఇంట్రెస్టెడ్గానే ఉన్నాను అనమాట. ఎందుకంటే వన్ ఆఫ్ the subscriber, అసలు యాక్చువల్లీ వెళ్దామా వెళ్ళకూడదా అన్న ఇదితో ఉన్నాను. వన్ ఆఫ్ the subscriber rottelapanduga ఎప్పుడు జరుగుతుంది అది ఇది అని అంటే, ఓకే మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారా నెల్లూరులో జరిగేది, సో నేను ఎందుకు వీడియో పెట్టకూడదు, why not అన్నట్టు వచ్చానన్నమాట. అక్కడ తిరుక్కొని ఇటు రావడానికే మాకు చాలా టైం పట్టింది. సో లిటరలీ నలిగిపోయాం. ఇంకోటి ఏంటంటే మా పాప ఎంట్రన్స్లో రాగానే ఈ దర్గాలకి చర్చిలకి ఇప్పుడు దాకా రాలేదు. చర్చ్కి వెళ్ళింది అనుకుంటా, డిసెంబర్ లాస్ట్ డిసెంబర్లో అలా వెళ్ళింది. ఇది దర్గాకైతే ఇదే ఫస్ట్ టైం పాప రావడం. అయితే దానికి తెలియదు కదా, సో అది ఎంట్రన్స్లో రాగానే గోవిందా అని గట్టిగా అరిచిందనమాట. సో అందరూ ఒకసారిగా తిరిగి చూసారు. సో సో దానికి తెలియదు కదా గోవిందా అనకూడదు అని చెప్పి, అనకూడదని కాదు, ఇదొక Muslim తెలియదు కదా, ఏదో మనం టెంపుల్కి వచ్చాం, జేజు గుడికి వచ్చాం, దండం పెట్టుకోవాలి అన్నట్టు వచ్చిందనమాట. సో చూసారా లైటింగ్స్ ఇవి ఇవి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దాకా ఎవరైనా సబ్ ఎక్స్పీరియన్స్ చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్లీ మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ రేస్లో మేము ఎందుకు వదిలేసామని అనుకుంటున్నారా? ఆ పిల్లే పీడించిందనమాట, నన్ను కొద్దిసేపు కిందకు వదలండి, కిందకు వదలండి, కిందకు వదిలే అని అనింది. సరే ఇంకెందుకులే అని చెప్పి అలా దించి మళ్ళీ ఎత్తుకున్నా. సో ఇంకా నా దగ్గరికి వచ్చేసింది అనమాట, నేను మమ్మీ దగ్గరికి వెళ్తా, మమ్మీ దగ్గరికి వెళ్తానని చెప్పి వచ్చేసింది. సో అప్పటికే దానికంతా నిద్ర వచ్చేసింది, ఆ వాటర్లో ఫుల్గా ఆడుకునింది. ఇంకా తర్వాత బట్టలు మార్చేసి తీసుకొచ్చాము. సో ఈ వీడియో తీస్తున్నా కూడా ఫోను అటు ఇటు ఇటు వెళ్ళిపోతా, అసలు అంత జనాలు ఉన్నారనమాట. బట్ ఫైనలీ దర్శనం అయితే బాగా జరిగింది, తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల. అంకుల్ వాళ్ళు ఎవరో కూడా తెలియదు. ఈ వీడియో చూస్తే thank you uncle, thank you so much. So ఇంకా బయటకు వచ్చాక ఇక్కడ జ్యువెలరీస్ అవన్నీ బాగున్నాయి, బట్ నేను చాలా తక్కువ కలెక్షన్ చూసాను అనమాట. సో ఇంకా వచ్చేటప్పుడు నాకు మళ్ళీ ఇది కావాలని చెప్పి తీసుకునింది. సో ఆ బాల్ వదలలేదన్నమాట, నాకు కావాలి నాకు కావాలని చెప్పి నేనే పట్టుకుంటా అని చెప్పి ఆ బాల్ని పట్టుకోనే ఉనింది. మళ్ళీ మా అమ్మ చేతిలో ఇంకోటి అనమాట ఆమెకి. సో అంతే కదా, పిల్లలు ఇలాంటి ప్లేసెస్కి వస్తే అస్సలు వదలరండి. అప్పటికి మేము రిటర్న్ అయ్యేటప్పటికి నైన్ అలా అయిందన, ఎయిట్ ఫార్టీ ఫైవ్ నైన్ అలా అయిందనమాట. సో ఇప్పటిదాకా వీడియో ఫుల్గా చూసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. నాకు మీ సపోర్ట్ ఇలానే కావాలని కోరుకుంటున్నాను. సో మరిన్ని కంటెంట్తో మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నారు. Take care, bye.